సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం మల్లారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా దాసరి విజయలక్ష్మి యాదగిరి పోటీలో ఉన్నారు. శనివారం మల్లారెడ్డిపల్లి, కాగజ్గూడ గ్రామాల్లో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి దాసరి విజయలక్ష్మి యాదగిరి మాట్లాడుతూ మల్లారెడ్డిపల్లి, కాగజ్ నగర్ ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ ప్రజలందరూ ఉంగరం గుర్తుపై ఓటు వేయాలని, గ్రామ అభివృద్ధి కోసం మీ ముందుకు వచ్చానని, నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలిపారు. ఒక్కసారి అవకాశమిస్తే మల్లారెడ్డిపల్లి, కాగజ్గూడ గ్రామాలను అభివృద్ధి చేసి చూపిస్తానని, గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉండి గ్రామ అభివృద్ధే లక్ష్యంగా ముందుకు సాగుతానని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వం నుండి నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసి జిల్లాలోని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నానని అన్నారు. ఇంటింటి ప్రచారానికి వెళ్లినప్పుడు ప్రజలందరూ సానుకూలంగా స్పందిస్తున్నారని, అధిక మెజారిటీతో గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. గ్రామస్తులందరూ, ముఖ్యంగా యువత మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అంజిరెడ్డి శ్రీనివాసరెడ్డి, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దాసరి రాజు, జాల మల్లారెడ్డి, తిమ్మాపురం నర్సింలు, శ్రీకాంత్, వెంకటేష్, రాజు, శ్రీహరి, స్వామి, నాగరాజు, నర్సింలు, కనకయ్య, కరుణాకర్, భిక్షపతి, గోపాల్, మహేష్, చిత్తారి బాలేష్, విజయ్ కుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలకు మరియు కాగజ్గూడ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను మళ్ళా, నా పేరు యాదగిరి, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా ఎన్నో మల్లారెడ్డిపల్లి కానీ కాగాజిగూడ కానీ నా వంతు పదవులు ఉన్నా లేకున్నా నా వంతు సహకారాలు చేస్తూ గ్రామ అభివృద్ధికి ముందంజలో ఉన్నాను. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వము రూలింగ్లో ఉంది. మన ఊరు అభివృద్ధి చెందాలంటే కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటేనే మన ఊరు అభివృద్ధి చెందుతుందని మీరు కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు టీఆర్ఎస్ ఓటేసినా అది ఉట్టి చెత్తకుండలో వేసిన విధంగా జరుగుతుంది. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మనము మన కాంగ్రెస్ పెట్టిన వ్యక్తిని గెలిపించుకుంటే మన ఊరును అన్ని వేళలా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మేము కూడా 24 గంటలు మీ సేవలు చేయడానికి నేను ముందున్నాను. కానీ తప్పకుండా ప్రతి ఒక్కరూ యువత మరియు పెద్దలు, అక్కలు, అమ్మలు ఎవరైనా ఆలోచన చేయండి. ఎవరో చెప్పారని ఏదో చేస్తున్నారని ఏదో చేస్తున్నారని ఆలోచించకుండా ఉన్న ఏ సర్పంచులలో లెక్క పెట్టుకొని ఎవరు ముందున్నారు, ఏ ప్రభుత్వానికి ఓటేస్తుంది, ఇప్పుడు ఏది రూలింగ్లో ఉంది, ఏ దానికి ఓటేస్తే సర్పంచ్ గెలిస్తే మా ఊరు అభివృద్ధి జరుగుతుంది అని కొంచెం ఆలోచన చేయండి. దానికి మీరు అన్ని ఆలోచన చేసి మా యొక్క ఉంగరానికి, మా యొక్క వార్డు మెంబర్లు అందరికీ 8 మంది మన వార్డు మెంబర్లు మీ ప్రతి వార్డులో మన కాంగ్రెస్ వ్యక్తి మన తరఫున ఉన్నారు. అందరు కూడా మంచి ఆ వార్డు మెంబర్లు కూడా మీ గ్రామం మీ వార్డు మీద మంచి ఉద్దేశంతో మంచి పట్టుదలతో ఉన్నారు. వారు కూడా మీకు ఏ సమస్య ఉన్నా మేము ఎల్లవేళ నెరవేరుస్తామని కూడా ముందున్నాము. మరియు విలేజ్లో కూడా ఒక అంబులెన్స్ అవకాశము కల్పించాలని, ఇంకా చిన్న చిన్న ఉన్నాయి మేము అన్ని చేసుకొని ముందుకు వెళ్ళాలని మేము అందరం భావిస్తున్నాము. తప్పకుండా మా యొక్క ఉంగరానికి ఓటేసి మా యొక్క వార్డు మెంబర్ల ఏ గౌన్లున్నా ఏ గుర్తులున్నా మా వార్డు మెంబర్లకేసి భారీ మెజార్టీతో కాగాజీగూడ మల్లారెడ్డిపల్లి గ్రామ ప్రజలు అందరూ ఆలోచన చేయండి, మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి. మాకు కూడా మనకు ఎమ్మెల్యే స్టేజ్లో ఉన్న ఆయన మన ఊరాయన నర్సారెడ్డి అన్న గారు, మరి ఆయన మల్లారెడ్డిపల్లినే కాబట్టి అందరూ మల్లారెడ్డిపల్లి మనం డెవలప్ చేసుకుంటే ఆయన అందరి అన్ని విలేజ్ల కన్నా మన విలేజ్ని దత్తత తీసుకొని మంచి డెవలప్మెంట్ సహకరిస్తారని అన్నగారు అని మన అక్షరెడ్డి అక్క కావాలని మనకు అందరూ చెప్పారు. నాకు అదే విషయం మీకు చెప్తా ఉన్నాను. ఎవరు ఏం చెప్పినా మన ఊరికి చెప్పుకుండి మనం చేసుకుంటే మనం తప్పకుండా ముందంటలు ఉంటానని నా యొక్క మనవి. అందరూ దయచేసి ఆలోచన చేసి ఉంగరానికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మల్లారెడ్డిపల్లి కాగాజీగూడ ప్రజలకు నా యొక్క నమస్కారం. నా పేరు యాదగిరి. మా భార్య విజయలక్ష్మి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున పోటీ చేస్తున్నారు. మరియు మాది ఒక మా గుర్తు ఉంగరం గుర్తు, తప్పకుండా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
మల్లారెడ్డిపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదములు. మన తరఫున మన క్యాండిడేట్ దాసరి విజయలక్ష్మి యాదగిరిలను ప్రపోజ్ చేసి ఉంగరం గుర్తు తరఫున నిలబెట్టడం జరిగింది. ఈ రోజు వ్యక్తిగతంగా మంచి వ్యక్తి కాబట్టి అందరం సపోర్ట్ ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నాము, మాట ఇస్తున్నాము. ఇందుకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేసి యాదగిరి గాని విజయలక్ష్మిని భారీ మెజార్టీతో గెలిపించాలని ధన్యవాదాలు.